TV999 news కి స్వాగతం. ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచి అధికారం చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు ఇవాళ మద్యపాన నిషేధానికి కూడా వెన్నుపోటు పొడిచారని దేవుళ్లపైన చులకనగా మాట్లాడిన చరిత్ర నీది అన్నారు. అయ్యప్ప స్వామి దీక్షల వల్ల మద్యం ఆదాయం తగ్గిందని బాధపడ్డాడు. వీధికో బెల్ట్ షాపు పెట్టి మద్యం ఏరులై పారించడం మళ్లీ ఇప్పుడు అదే పరిస్థితి వస్తుందని, వైసీపీ హయాంలో నాణ్యమైన మద్యం లేదన్న చంద్రబాబు ఈ 3 నెలలు అదే మద్యాన్ని ఎందుకు అమ్ముతున్నట్లుగా అని ప్రశ్నించారు. ఆ బ్రాండ్స్ ను ఎందుకు తొలగించలేదన్నారు. మద్యం సిండికేట్స్ వల్ల విచ్చలవిడిగా మద్యం వినియోగం పెరిగి క్రైమ్ రేట్ కూడా పెరుగుతుందన్నారు.
ఆ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అధికారం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మద్యపాన నిషేధానికి కూడా వెన్నుపోటు పొడిచిన పరిస్థితి మనం చూసాం. అలాగే ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, అలాగే అసలు దేవుళ్ళంటే కూడా ఎంత చులకనగా మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అయ్యప్ప స్వాములు టైంలో మద్యం అమ్మకాలు తగ్గిపోయి ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుంది అంటూ మద్యానికి దేవుళ్ళకి ముడివేసి వాళ్ళను కూడా చులకనగా మాట్లాడిన పరిస్థితి చూసాం. ఆ చంద్రబాబు నాయుడు గారి టైంలో వీధికి ఒక బెల్ షాప్ పెట్టి మద్యం ఏరులై పారేట్టుగా ఉండే పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారిని మహిళలతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంచి మద్యం ఇవ్వలేదు, మేము మంచి మద్యం ఇస్తాము అని చెప్తూ ఉన్నారు. మరి అయితే నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతూ ఉన్నాను, మరి మంచి మద్యం ఇవ్వకపోతే అదే మద్యాన్ని ఈ 4 నెలలు ఎందుకు మీరు అమ్మారు? అలాగే ఆ డిస్టిలరీస్ని ఎందుకు మీరు రద్దు చేయలేదు? మంచి మద్యం ఇవ్వకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయాయి అనేసి అంటున్నారు కదా ప్రజల ప్రాణాలు, మరి అదే మద్యాన్ని ఎలా ఈ 4 నెలలు కంటిన్యూ చేశారు నేను అడుగుతూ ఉన్నాను. ఆ బ్రాండ్స్ని ఎందుకు మీరు క్యాన్సిల్ చేయలేదు, తొలగించలేదు అని నేను అడుగుతూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి ముందు నుంచి కూడా అబద్ధాలు చెప్పడంలో అందవేసిన చెయ్య. కాబట్టి ఈ మద్యం విషయంలో కూడా ప్రజలు మభ్యపెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇలాంటి పాలసీ వలన తాగడం అనేది ఎక్కువైపోతుంది, మద్యం అమ్మకాల మీద నియంత్రణ ఉండదు, ఈ రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగిపోయే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అలాగే సిండికేట్ల చేతుల్లోకి వెళ్ళిపోయి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు రేట్స్ పెరిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని అంతటినీ కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.